నంద్యాల జిల్లాలో నామినేషన్ల ప్రక్రియలో భాగంగా ఐదవ రోజున మంగళవారం నాడు పార్లమెంట్ నియోజకవర్గానికి నలుగురు అభ్యర్థులు, అసెంబ్లీ నియోజకవర్గాలకు 35 మంది అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను సంబంధిత పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులకు చేసిన అభ్యర్థులు. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గానికి నలుగురు అభ్యర్థులు, ఆళ్లగడ్డలో అసెంబ్లీకి ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థులుగా మొత్తం ఆరు మంది నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా శ్రీశైలం అసెంబ్లీకి ఆరు మంది అసెంబ్లీ అభ్యర్థికి నామినేట్ దాఖలు చేశారు. నందికొట్కూరు అసెంబ్లీకి నలుగురు అభ్యర్థులు నామినేట్ దాఖలు చేశారు. నంద్యాల అసెంబ్లీకి 11 మంది ఎమ్మెల్యే అసెంబ్లీ అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు.
అన్ని పబ్లిక్ ఆఫీసెస్లో, అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా పబ్లిష్ చేయడం జరిగినది. తహసీల్దార్ ఆఫీస్ అయితేనేమి, అన్ని సచివాలయాల్లో, ఎంపీడీఓ ఆఫీస్లో, కలెక్టరేట్లో ఇది నోటిఫికేషన్ అంతా కూడా పబ్లిష్ చేయడం జరిగినది. ముఖ్యంగా చూసుకుంటే షెడ్యూల్ వరకు వచ్చినట్లయితే ఈరోజు notification 18/4, last date for filing nomination వచ్చి 25/4/2024. అంటే ఎవరైనా సరే కంటెస్ట్ చేయడం కోసము లాస్ట్ తేదీ అంటే 25 ఏప్రిల్ కల్లా మనము నామినేషన్ దాఖలు చేయాల్సిన పరిస్థితి. అది కొత్తగా మనం ఆర్ఓ ఆఫీస్ ఒకటి తహసీల్దార్ ఆఫీస్ వెనకల పక్క మనం ఆర్ఓ ఆఫీస్ కొత్తగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఎవరైనా సరే నామినేషన్ వేయదలుచుకుంటే 25వ తేదీ 4/2024 లోపు చేసుకోవాల్సి వస్తుంది. ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు కూడా ఆఫీస్ ఓపెన్ చేసి ఉంటారు. మిగతా టైంలో కూడా ఓపెన్ చేసి ఉంటుంది. కానీ నామినేషన్ మాత్రం 11 నుంచి 3 గంటల వరకు కూడా యాక్సెప్ట్ చేయబడడం జరుగుతుంది. స్క్రూటినీ అంటే వచ్చిన నామినేషన్స్ అన్నీ కూడా స్క్రూటినీ చేయబడు తేదీ 26/4/2024. అంటే 25వ తేదీ లాస్ట్ డేట్ ఫర్ నామినేషను, 26వ తేదీ స్క్రూటినీ చేయబడడం జరుగుతుంది. స్క్రూటినీ చేసిన తర్వాత వ్యాలిడ్గా ఉన్న నామినేషన్స్ అన్ని యాక్సెప్ట్ చేస్తాము. ఏవైనా తప్పులు ఒప్పులు ఉంటే అవన్నీ కూడా సరిదిద్దుకొని చెప్తాము. అప్పటికి కూడా ఎవరైనా సరే కరెక్ట్గా ఇవ్వకపోతే ఇన్ఫర్మేషన్ కానీ నామినేషన్ సరిగా దాఖలు చేయకపోతే అలాంటి నామినేషన్స్ అన్ని కూడా రిజెక్ట్ చేయబడడం జరుగుతుంది. ఇదంతా కూడా 26వ తేదీ ఏప్రిల్ కల్లా కంప్లీట్ చేసుకొని 29/4/2024 last date for withdrawal of the candidates. ఎవరైనా సరే వ్యాలిడ్గా నామినేషన్స్ వేసి తర్వాత ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే 29/4/2024. మనం చూసినట్లయితే 27, 28 ఇక్కడ second fourth Saturday and Sunday వస్తాయి. అవి రెండు కూడా పబ్లిక్ హాలిడేస్. ఆ పబ్లిక్ హాలిడేస్లో మనము ఎలాంటి విత్డ్రాల్స్ కానీ ఎలాంటి రిటర్నింగ్ ఆఫీసర్ కార్యక్రమాలు ఏమి చేపట్టరాదు. కాబట్టి 27, 28 విత్డ్రాల్ అనేది యాక్సెప్ట్ చేయబడడం జరగదు. 29 మాత్రమే మనము విత్డ్రాల్కి యాక్సెప్ట్ చేయబడడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా సరే క్యాండిడేట్స్ ఎవరైనా వ్యాలిడ్గా నామినేషన్ వేసిన తర్వాత 29 అంటే సోమవారం రోజు విత్డ్రాల్కి ఆపర్చునిటీ వస్తుంది. ఇవన్నీ జరిగిన సమక్షంలో పోలింగ్కి అవసరమైతే 13 మే 2024 తేదీన మనకు పోల్ జరుగుతుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా దాదాపు మన నంద్యాల నియోజకవర్గంలో 286 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇది వరకు 281 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మనం రీసెంట్గా ఒక ఐదు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్, ఎక్కడైతే ఓటర్ల సంఖ్య 1500 దాటుతుందో అక్కడ మనం ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో మొత్తం పోలింగ్ స్టేషన్ సంఖ్య 286 పోలింగ్ స్టేషన్స్లో నంద్యాల నియోజకవర్గం బోత్ నంద్యాల మండలము అండ్ గోస్పాడు మండలంలో ఎన్నిక నిర్వహించబడడం జరుగుతుంది.